పచ్చి మామిడికాయ దొండకాయతోటి మంచి రోటి పచ్చడి. రోటి పచ్చడి అంటే రోటి పచ్చడి కాదులేండి, మామూలుగా మిక్సీలోనే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్లని పచ్చి మామిడికాయ తెచ్చుకోండి, బాగుంటుంది. ఇప్పుడు సీజన్లో మంచిగా దొరుకుతాయి కదా. ఇప్పుడు చూడండి ఈ వీడియో. మీకు డీటెయిల్డ్ వీడియో కావాలంటే ఈ స్క్రీన్ మీద కనిపించే సింబల్ మీద లాంగ్ ప్రెస్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్డ్ వీడియో వస్తుంది. ఎందుకంటే కొంతవరకే చూపించగలం ఈ ఈ చిన్న వీడియోలో, అది కూడా చాలా చిన్న వీడియోలేండి, త్రీ మినిట్స్ వీడియో. హ్యాపీగా చూడొచ్చు. అలాగే హెల్దీ పచ్చడి, ఇలా దొండకాయలన్నీ ఏం చేసుకుని దానికి కావాల్సినవన్నీ చూసారు కదా. ఇలా మిక్సీ పట్టేసుకుని ఇవన్నీ కూడా వేసేసి జీలకర్ర ఇవన్నీ వేసి మళ్ళీ మిక్సీ చేసుకుని ఈ పచ్చి తురిమే వేసుకోవాలండి. ముక్కలు చాలామంది వేయించుతారు కానీ అలా కాకుండా పచ్చి తురిమేసి వెల్లుల్లిపాయలు వేసేసి మిక్సీ చేసుకొని పోపు పెట్టేసుకుంటాం. మీకు కావాలంటే ఇంగ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, హ్యాపీగా చేసుకోవచ్చు. C vitamin full.